సార్ నమస్తే సార్, నా పేరు భారతి సార్. మిమ్మల్ని చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
Thank you Madhavi.
ఇంత దగ్గరగా సార్.
మీరేం చేస్తారమ్మా?
నేను తెలుగు డిపార్ట్మెంట్లో సీసీగా పనిచేస్తున్నాను సార్.
సీసీగా పనిచేస్తాం. మీరేంటమ్మా సంఘాలా? నువ్వు గ్రూప్ మెంబర్వా? ఎవరు మీ అధ్యక్షులు? ఎవరు మీ గ్రూప్కి లీడర్? ఎవరు? భారతి. ఎంతమంది మెంబర్లు ఉన్నారు? ఏది ఊరంతా కలిసి? మళ్ళా దాంట్లో సబ్ గ్రూపులు ఉంటాయి కదా, ఎన్ని గ్రూపులు ఉన్నాయి? నలభై ఐదు గ్రూపులు ఉన్నాయి. మీరేంటి ఈ ఊరికి ఆర్గనైజ్ చేస్తారా ఎట్లా? నీ నీ హోదా ఏంటమ్మా? డిసిగ్నేషన్? నువ్వు కూడా మెంబర్వేనా?
సార్ పక్కన ఉంది సార్.
అక్కడ ఉంది.
అంటే మనకి ఇక్కడ పీ ఫోర్ సర్వే ఉంది కదా సార్, దాన్ని చేసాం కదా. దాని గురించి మేమంతా మీరు ప్రవేశపెట్టిన పథకాల్లో ఇది చాలా ముఖ్యమైన పథకం సార్. ఎందుకంటే పేదవాళ్ళని గుర్తించి వాళ్ళ జీవన విధానం మెరుగుపరచడానికి, వాళ్ళకు సూచనలు సలహాలు ఇవ్వడానికి ఒక మార్గదర్శిని ఎంపిక చేసి వాళ్ళకి అనుసంధానం చేసి వాళ్ళ అభివృద్ధి వైపు ప్రధానంగా అడుగులు వేయడానికి, అంటే పేదరికం అనేది పూర్తిగా నిర్మూలించాలన్నది మీ కల సార్, ఆశయం సార్. దానికి ఈ యాప్ లో మాకు చాలా ఉపయోగపడుతుంది సార్. దాని గురించి మేము ఇక్కడ అందరం కూర్చొని ఈ పథకం మన సార్ పెట్టారు, దీనివల్ల మనకు ఎంతో లాభం ఉంది, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఈ ట్రైలరింగ్స్ అవన్నీ మీరు కొత్తగా ఇప్పుడు ట్రైలింగ్స్ ఇస్తున్నారు సార్. దాంట్లో ఈ అమ్మాయిని ఎంపిక చేశాం సార్. ఈ అమ్మాయి.
నమస్కారం.
నా పేరు పుష్పాంజలి, మా ఆయన పేరు శ్రీనివాసరావు. ఆయనకి ఒంట్లో హెల్త్ బాగోదు సార్. నాకు ఇద్దరు పిల్లలు, నా మీద నా కుటుంబం ఆధారపడి ఉంది. ఇంతలో మీరు ప్రవేశపెట్టిన మిషన్లు ఇస్తామన్నారు సార్. దానికి అప్లికేషన్ పెట్టుకున్నాను. అది నాకు వచ్చి నేర్చుకొని ఒక చిన్న పెట్టుకొని నా కుటుంబాన్ని అభివృద్ధి Tenth class sir.
నువ్వేం చదువుకున్నావమ్మా? Tenth class చేస్తావు. నువ్వమ్మా
గేదెలు మా బా నా పేరు మహాలక్ష్మి సార్. మా భర్త పేరు వెంకట్రావు. బాగాలేదు సార్, కాలు బోన్ క్యాన్సర్ వచ్చేసింది, బాగాలేదు, నడవలేడు. మా బాబు బీటెక్ చేశాడు సార్, ఏం జాబ్ రాలేదు. ఒక వృత్తి నేను చేసుకుంటున్నాను, గేదెను పెట్టుకొని పోషించుకోవాలి.
ఎన్ని గేదెలు ఉన్నాయమ్మా?
మూడు గేదెలు ఉంటే మొన్న కొంచెం నడుము బాగాలేక అమ్మేస్తే ఒక గేదెనే పెట్టుకొని సాధించుకోవాలి.
అప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుందమ్మా?
ఇప్పుడు ఒక ఇరవై దాకా వచ్చినాయి సార్.
అప్పట్లో. ఇప్పుడు
ఇప్పుడు ఎంత కొంచెం పదిలాగా వస్తుంది
ఒక పదివేలు వస్తుంది.
అది పోషించుకుంటున్నాను సార్.
ఓకే, సరే, thank you అమ్మా. Thank you అమ్మా, thank you. ఏంటమ్మా ఏమి ఇక్కడ ఏ మండలంలో ఇవన్నీ?
సార్, బాపట్ల మండలం సార్, బాపట్ల మండలం చిరుజమ్మనపాలెం గ్రామం సార్. పేరు అమరేశ్వరి సార్. నేను రెండు వేల మూడులో డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయ్యాను సార్. అప్పటి నుండి బ్యాంక్ లింకు ఇప్పటి వరకు ఐదు వే ఐదు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకున్నాను సార్. రోజు రోజుకు దిన దినదినాభివృద్ధి చెందుతూ వ్యాపారాన్ని అభివృద్ధి చెందుతూ నేను ఉపాధి పొందుతూ నాతో పాటు నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాను సార్.
Seed capital ద్వారా నలభై వేల రూపాయలు రుణాన్ని తీసుకున్నాను సార్. అతి తక్కువ వడ్డీతో రుణాన్ని తీసుకున్నాను సార్. మీరు ఈ అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఓఎన్డీసీలో కూడా ఈ మధ్యనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను సార్. ఇప్పటి వరకు
ఓఎన్డీసీలు ఏమైనా ఆర్డర్స్ వచ్చాయమ్మా?
తక్కువ ఆర్డర్సే వచ్చినాయి సార్. అంటే ఈ మధ్యనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను సార్. ఇప్పటి వరకు ఒక పది ఆర్డర్స్
ఇప్పుడు ఎట్లా అమ్ముతున్నావు అమ్మా దీన్ని నువ్వు?
అంటే
ఎట్లా అమ్ముతున్నావు, ఎక్కడ అమ్ముతున్నావు?
మా ఊర్లోనే సార్. అంటే వాళ్ళు ఆర్డర్స్ ఇస్తారు సార్, దాన్ని బట్టి నేను ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను సార్.
అంటే ఊర్లో వాళ్ళకి?
ఆ ఊర్లో వరకు వాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళకి చెప్పడం ద్వారా ఇలా ఎక్స్పాండ్ అవుతా బిజినెస్ పెరుగుతుంది సార్. నేను కలెక్టర్ ఆఫీస్ లో కూడా ప్రతి మండే పీజీఆర్ఎస్ కి స్నాక్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాను సార్.
కలెక్టరేట్స్ కూడా సప్లై. కలెక్టరేట్ గ్రీవెన్స్ day రోజు కూడా. ఎక్కడ ఉంటుంది ఈవిడ?
నేను జమ్మలపాలెం సార్.
ఓ బాపట్ల పక్కనే జమ్మలపాలెం. కాబట్టి అక్కడి నుంచి కలెక్టరేట్కి వాళ్ళందరికి ఇస్తా ఉంటాం.
ప్రతి మండే ఇస్తాను సార్ అక్కడ.
ఓకే అమ్మా, గుడ్.
సార్.
ఏంటమ్మా మీరేంటమ్మా?
నమస్తే సార్, నేను చేనేత వృత్తిలో సార్. జానపేట, నా పేరు మయూరి సార్. మేము ముందు వీవింగ్ చేసేవాళ్ళము. ఇప్పుడు డ్వాక్రా గ్రూప్ వచ్చిన తర్వాత ఫస్ట్ లో తక్కువ అమౌంట్ కాబట్టి ఇంట్లో వాడేసేసుకొని అట్లా అయిపోయింది సార్. లక్ష రూపాయలు అట్లా ఇచ్చిన దగ్గర నుంచి చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెట్టుకొని, చిన్న సిల్క్ చీరల నుంచి మొదలు పెట్టుకొని తర్వాత చిన్న చిన్నగా మగ్గాలు పెంచుకున్నాం సార్. ఇప్పుడు రెండు లక్షల లోన్ తీసుకున్నాం, ఐదో లోను. ఈ ఐదు లక్షల లోన్ తీసుకున్న తర్వాత పది మగ్గాలు మగ్గాలు మేమే నేర్పిస్తాం సార్. ఈ మొత్తం మా సొంత మగ్గాలే. మీ నేర్పించుకోవటం పెద్ద వ్యూవర్స్, మాస్టర్ వ్యూవర్స్ లాగా అయిపోయాం సార్. మళ్ళీ మీరు చేసిన ఇప్పుడు ముద్రా లోను, చేనేతలకు ముద్రా లోన్ ఒకటి ఇచ్చారు కదా సార్, దానికి ధన్యవాదాలు సార్. దాని ద్వారా ఇంకొంచెం వ్యాపారం ఇంప్రూవ్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు హ్యాండ్లూమ్స్ కూడా మనం రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇచ్చాం కదమ్మా.
రెండు యూనిట్లు ఇచ్చారు సార్, దానికి చేనేతల తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
దాంట్లో కూడా నెలకు మీకు ఎంత లాభం వస్తుందమ్మా? ఎంత కడుతున్నప్పుడు కరెంట్ ఛార్జ్ ఎంత కడుతున్నా?
సార్ కరెంట్ ఛార్జ్ మాకు ఐదు వందల వరకు వస్తుంది సార్. ఇప్పుడు ఈ రెండు వందల యూనిట్లు వచ్చిన దగ్గర నుంచి కరెంట్
ఐదు వందల రూపాయలు మీకు కరెంట్ ఛార్జీకి బెనిఫిట్ వస్తుంది. ఓకే అమ్మా, నేను మాట్లాడతాను. ఓకే అమ్మ, మీరు అది ఇవ్వండి, అది ప్యాక్ చేయమని డబ్బులు ఇచ్చి ముందు ముందు చూస్తుంది, ముందు చూసింది కదా, అది అది
ఎల్లో ఎల్లో చూపించారు కదా సార్, ఆ ఎల్లో చూపించింది.
ఆ ఎల్లోది ప్యాక్ చేయమని అది పంపి డబ్బులు పే చేసి ఏంటయ్యా నీకు ఇచ్చారా?
అమౌంట్ చెప్పండి సార్. సార్ ఓవరాల్ వాలంటీర్ సార్, ఇది ఇది సిఎస్ఆర్ లో ఒక ఎన్జిఓ
అయ్యో
లేదు సార్. రెండు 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 అయిపోయింది, ఇంకా ఇంకా మూడు ఉండే సార్. రోడ్లు పడిపోయింది, కాలువలు పడిపోయింది, భార్యలు పింఛను ఇస్తున్నారు సార్. ఎవరు మేము బాగలేదు సార్. నాకు కొడుకులు ఎవరు పెట్టకండి సార్, మీ పేరు చెప్పు, ఎవరికాలం ఉండాలి సార్.
ఓకే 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 అవునా, thank you thank you అమ్మా. అటు
పేరే సింహం జక్రయ్య అని అన్నా
thank you అమ్మా, thank you. నమస్కారం అమ్మా.
ఇక్కడ మా టైగర్ కూడా ఉన్నాడు సార్. మా టైగర్ వేలూరు సాంబశివరావు గారు.
ఇట్రా ఇట్రా అయిపోకొచ్చు నువ్వు ఇట్రా ఇట్రా.
మేడం మేడం డైరెక్ట్ వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి వచ్చేస్తుంది.
ఓకే
ఒకటి లక్షన్నర సార్. ఒకటి
రా పట్టుకో.
ఒక్క సెకండ్.